ATM machines గురించి మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్. మన లైఫ్లో ఏటీఎమ్స్ భాగమైపోయాయంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా వెంటనే డబ్బు డ్రా చేసుకోవడానికి ఏటీఎమ్స్ చాలా అనుకూలంగా ఉంటున్నాయి. బ్యాంకుల్లో క్యూలలో నిలబడే అవసరం లేకుండా తేలికగా మనమే డబ్బు డ్రా చేసుకునే సదుపాయాన్ని ఏటీఎం మెషిన్స్ కలిగిస్తున్నాయి. ఇటీవల ఏటీఎం మెషిన్స్ చాలా సౌకర్యాలను కలిగిస్తున్నాయి. విత్డ్రా చేసుకోవడమే కాకుండా డబ్బును ఇక్కడే ట్రాన్స్ఫర్ చేసే ఛాన్స్, బిల్స్ పే చేయడానికి ఏటీఎమ్స్ సహాయపడుతున్నాయి. అయితే ఏటీఎం మెషిన్స్ గురించి మనకు తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి. ఎన్ని ఏటీఎం మెషిన్స్ ఉన్నాయి? ఏటీఎం ఎందుకు 4 డిజిట్ పిన్ నెంబర్ మాత్రమే ఉంటుంది? ఒకవేళ ఏటీఎం మెషిన్ మొత్తాన్ని ఎత్తుకుని పోతే ఏమవుతుంది? ప్రపంచంలోనే మొదటి ఏటీఎం ఎక్కడ ఏర్పాటు చేశారు వంటి ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏటీఎం అంటే ఆటోమేటెడ్ టెల్లర్ మెషిన్. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం ప్రపంచంలో మొత్తం 30 లక్షల ఏటీఎం మెషిన్స్ ఉన్నాయి. 1967లో London లోని ఇన్ఫీల్డ్ టౌన్లో మొదటి ఏటీఎం ఇన్స్టాల్ చేశారు. ఎన్నో ఏళ్ల క్రితం నుంచి ఏటీఎం మెషిన్స్ బ్రిటిషర్స్ ఉపయోగిస్తున్నారంటే ఆశ్చర్యమే కదా. 1986లో ఏటీఎంని ఫస్ట్ ఏర్పాటు చేశారు. ముంబైలోని హెచ్ఎస్బీసీ బ్యాంక్లోని ఏటీఎంని మొదటిసారి ప్రారంభించారు. ఏటీఎం మెషిన్ని కనుగొన్న వ్యక్తి డైస్కాల్కూలియా అనే వ్యాధితో బాధపడుతున్నారు. కేవలం 4 నెంబర్స్ మాత్రమే గుర్తుపెట్టుకోవడం ఈ వ్యాధి ప్రధాన లక్షణం. అందుకే ఏటీఎం మెషిన్ పిన్ నెంబర్ కేవలం 4 డిజిట్స్నే కలిగి ఉంటుంది. బ్రెజిల్లో ఏటీఎంలు చాలా విభిన్నంగా ఉంటాయి. వీళ్ళు పిన్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఫింగర్ ప్రింట్ ఇస్తే చాలు, డబ్బు డ్రా చేసుకోవచ్చు. ఈ ఐడియా బాగుంది కదూ. మీకు తెలుసా ఏటీఎంలో ఎక్కువగా ఏ రోజు డబ్బు డ్రా చేస్తారో? శనివారం, ఆదివారం అని అంచనా వేస్తున్నారా? అయితే పొరపాటు. ఎక్కువగా శుక్రవారం డ్రా చేస్తారట. ఎందుకో మీకు తెలుసుగా, వీకెండ్ పార్టీస్కి. బ్యాంక్ అకౌంట్ లేకపోయినా ఏటీఎంలో డబ్బు పొందే సౌకర్యం ఉంది. కానీ ఆగండి ఆగండి, ఇది ఇండియాలో కాదు, రుమేనియాలో. బ్యాంక్ అకౌంట్ లేకపోయినా ఏటీఎం ద్వారా ట్రాన్సాక్షన్ చేయవచ్చు. ఏటీఎంలు డబ్బు మాత్రమే కాదు, బంగారం కూడా అందిస్తాయి. Abu Dhabi లోని Emirates palace లో గోల్డ్ ప్లేటెడ్ Vending Machines ఉంది. ఇది 320 రకాల బంగారు వస్తువులను ఇవ్వగలుగుతుంది.
ఇలాంటి అనేక అనేక అంశాలు, అద్భుతమైన అంశాలని తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ యొక్క అమూల్యమైన సలహాని కానీ సూచనని కానీ మాకు అందించటం.